ఇక్కడ నాటితే మళ్ళా పీకేస్తారు, మళ్ళా ఫోటో.
సార్ సీఎం గారు, సార్ సీఎం గారు, సీఎం గారు సార్ ఒకసారి సార్ సార్.
ఎలాగ జీవించాలి, ఎలాంటి యాటిట్యూడ్ రావాలి, ఇవన్నీ మనకి తెలియజెప్పేవాడు, నేర్పించేవాడు అది గురువే. అందుకే ఇందాక పిల్లలు పాడుతూ చెప్పారు, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః అన్నారు. తల్లి తండ్రి గురువు దైవం అన్నాం. అంటే తల్లి తండ్రి తర్వాత దైవం కంటే ముందు గురువును పెడతా ఉన్నాం.
నియోజకవర్గ అభివృద్ధి నిధులు కావచ్చు, ఈ సంవత్సరం అన్ని పాఠశాలల్లో, ఉన్నత పాఠశాలల్లో, హై స్కూళ్ళలో తరగతి గదుల్లో ఫర్నిచర్ ఏర్పాటు చేస్తున్నాం. అలాగే వచ్చే సంవత్సరం టీచింగ్ క్వాలిటీ, బోధనా నాణ్యతను పెంచడం కోసం
ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్స్ అన్ని చేయడం జరిగింది. ఇప్పుడు ఇది పబ్లిక్కి ఈ రోజు నుంచి ఈ వెబ్సైట్ పబ్లిక్కి అవైలబుల్గా ఉంటుంది. కాదు, దీంట్లో ట్రాన్సాక్షన్ ఇన్ఫర్మేషన్ మానిటర్. తర్వాత మీరు చెప్పినట్టు ఇప్పుడు ఇది అంతా మనం టాబ్లెట్.
ఇది చరిత్రలో జ్ఞాపకం ఉండే రోజు. ఎందుకంటే భారతదేశం మొత్తం ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటే అలాంటి ఉపాధ్యాయ దినోత్సవం మన రాష్ట్రంలో విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీ జరుపుకోవడం, ఇదే ఆంధ్ర యూనివర్సిటీలో సర్వేపల్లి రాధాకృష్ణ గారు వైస్ ఛాన్సలర్గా పనిచేయడం, రెండో వైస్ ఛాన్సలర్గా పనిచేశాడంటే అలాంటి బ్రహ్మాండమైన వ్యక్తులకు నాంది పలికిన యూనివర్సిటీ ఈ విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. చదువు చెప్పి, మంచి క్వాలిటీ చదువు చెప్పి పిల్లల్ని బ్రహ్మాండంగా తయారు చేసే బాధ్యత, తీర్చిదిద్దే బాధ్యత ఈ టీచర్లు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మా సిసోడియా ఇప్పుడే పెట్టాడు, ఒక వెబ్సైట్ ఇనాగరేట్ చేశాడు. స్కూల్ ఎడ్యుకేషన్ కానీ, ఇంటర్మీడియట్ బోర్డు కానీ, హై స్కూల్ కానీ, కాలేజీలు కానీ మొత్తం కూడా ఇది చేశారు. మేము ఒకటే ఆలోచిస్తున్నాం, పేదవాడు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు, డబ్బులుండేవాళ్ళు ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటున్నారు, డబ్బులుండేవాళ్ళు మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ వస్తూ ఉంది. కానీ మట్టిలో మాణిక్యాలు పేద పిల్లలు. ఆ పిల్లలు చదువుకునే సమయంలో మంచి ఎడ్యుకేషన్ ఇవ్వగలిగితే బ్రహ్మాండంగా రాణించే పరిస్థితి వచ్చారు. అలాంటి దానికి ఏదైతే ఈరోజు రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయో దీనికి కూడా ప్రాధాన్యత ఇస్తున్నాం. ఈ దేశంలో రెసిడెన్షియల్ స్కూల్స్ రావాలని కోరుకున్నది ఆనాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.